అందరికీ నమస్కారములు. ఈరోజు ఒక కథ చెప్తాను, వినండి. ఒక అడవిలో ఒకరు భర్త కుందేలు జింక కలిసిమెలిసి ఉండేవి. అందులో కుందేలు చాలా చురుకుదని, జింకకు మాత్రం బద్ధకం ఎక్కువ అని జంతువులని అంటునేవి. జింక మాత్రం ఆ మాటకి ఒప్పుకునేది కాదు. ఏమి కాదు, నేను కూడా చాలా చురుకునైన దాన్ని అని గొప్పలు కొయ్యేది. ఒకరోజు అదే మాట పైన జంతువుల మధ్య వాదన వచ్చింది. కొలనుకు పెద్దయిన ఏనుగు మధ్యలో కల్పించుకొని జింక తాను చినుకు దాన్ని అనుకుని సాధిస్తుంది కాబట్టి దానికి కుందేలుకు ఒక పోటీ పెడతాము. ఒక పెద్ద దుంపను మన కొలను ప్రాంతంలో దాచి పెడతాను. దాని ఇద్దరిలో ఎవరు వెతికి తీసుకుని వస్తే వారే విజేత, ఆ దుంప మొత్తాన్ని పొందవచ్చు అని చెప్పింది. దానికి కుందేలు జింక సరే అన్నాయి. మిగతా జంతువులని ఎదురు చూస్తూ ఉన్నాయి. పోటీ మొదలు కాగానే కాసేపు గబగబా ఎతికిన జింక అందుకులో ఇసుకొచ్చింది. అబ్బా, ఇంత పెద్ద ప్రాంతంలో ఆ దుంప వెతకాలంటే కష్టమే, అలసిపోయాను, ముందు విశ్రాంతి తీసుకుంటా అని ఒక చెట్టు వద్ద కూర్చొని పోయింది. కుందేలు మాత్రం ప్రతి చెట్టును, తుప్పను, మందను వెతికి దుంపను సాధించేసింది. తీరా చూస్తే ఆ దుంప ఇంకా కూర్చున్న చెట్టు తొర్రులోనే ఉంది. జంతువులన్నీ విజేత అయిన కుందేలును ఉత్సాహాన్ని, చురుకుదనాన్ని మెచ్చుకున్నాయి. అయ్యో, పక్కనే ఉన్న బద్ధకంతో చూడక ఓడిపోయానే అని బాధపడి జింక అప్పటి నుంచి తన పద్ధతిని మార్చుకుంది. కథ వల్ల మీకేమర్థమైంది? బద్ధకంగా ఉంటే ఏ పనిని సాధించలేము. కథ నీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మన ఒక్కరికి షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.